ఇక ప్రపంచ పర్యాటక రంగ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో Visakhapatnam పర్యాటక రంగంలో కొత్త శిఖరాలను అధిరోహిస్తుంది. ఒకప్పుడు కేవలం స్టీల్ సిటీగా, నౌకాశ్రయ నగరంగా పేరున్న విశాఖ ఇప్పుడు భారతదేశంలోనే అగ్రశ్రేణి పర్యాటక కేంద్రంగా రూపాంతరం చెందుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి విశాఖపై ప్రత్యేక దృష్టి పెట్టారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan నెలలో ఏదో ఒక రూపంలో విశాఖకు వస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారు. ప్రపంచ పటంలో విశాఖ కనపడేలా, టూరిజం హబ్గా ఉండేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. ఇక టూరిజం డే సందర్భంగా విశాఖలో ఎటువంటి ఈవెంట్స్ జరగబోతున్నాయి, ఎలా టూరిజం అభివృద్ధి చెందుతోంది, మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గా ప్రసాద్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. దుర్గా ప్రసాద్ని అడిగి తెలుసుకుందాం. దుర్గా ప్రసాద్, చెప్పండి, ఎలా జరగబోతుంది విశాఖలో WorldTourismDay? Prasad, మీ ఆడియో మ్యూట్లో ఉన్నట్లుంది, ఒకసారి మ్యూట్ తీసి మాట్లాడండి.
గుడ్ మార్నింగ్ గగన. ఏదైతే WorldTourismDay పురస్కరించుకొని విశాఖ వేదిక పలు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రధానంగా విఎంఆర్డిఏ ఏదైతే విశాఖ మెట్రోపాలిటన్ రీజన్ అథారిటీ ఆధ్వర్యంలో విశాఖ నగరంలో ఉన్న ఏదైతే టూరిజం స్పాట్లు అన్ని కూడా ఈ రోజు ఉచితంగా నడవనున్నాయి. ఏదైతే T U one forty two aircraft exhibition సంబంధించి కానీ, వుడా పార్క్ కానీ, అటు కైలాసగిరి కానీ, నగరంలో ఉన్న వివిధ పార్కులు కావచ్చు, లేదంటే ప్రభుత్వ పరంగా ఏదైతే పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రతి ఆ టూరిజం స్పాట్లు కూడా ఈరోజు ఆ ఎవరైతే దాన్ని విజిట్ చేయడం వస్తున్న టూరిస్టుల కోసం ప్రత్యేకంగా ప్రవేశం ఉచితం కల్పించారు విఎండిఏ అటు కమిషనర్ చైర్మన్లు. అయితే ప్రధానంగా విశాఖ అనగానే టూరిజం హబ్ గా చూస్తూ ఉంటారు. ప్రధానంగా ఎక్కువగా పర్యాటకులు కూడా విశాఖ వస్తుంటారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టూరిజాన్ని హబ్ గా చేయాలి, టూరిజం ద్వారా ఆర్థిక అభివృద్ధికి ప్రణాళిక చేయాలి, ఎక్కువగా విదేశీ పర్యాటకులు ఏపీ వైపు చూడాలంటే ప్రధానంగా ఉన్న అస్త్రం టూరిజం. ఇప్పుడు ప్రపంచం కూడా ఎక్కువగా టూరిజాన్ని డెవలప్మెంట్ చేస్తుంది. అన్ని ప్రపంచ దేశాలు, అటు అమెరికా కావచ్చు, అగ్ర దేశాలు కూడా టూరిజాన్ని ప్రధాన హబ్గా చేస్తున్నాయి వరల్డ్. సో అదే పంతాలో ఏపీ కూడా ముందుకెళ్తామని చెప్పొచ్చు. ప్రధానంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో విశాఖని మరింత టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేయాలి. ఇక్కడ విశాఖ చుట్టుపక్కల ప్రాంతాలు ఎన్నో ఆ సహజ వనరులు ఉన్నాయి, ప్రకృతి సోయగాలు ఉన్నాయి. వాటిని ఆస్వాదించేందుకు ఎక్కువగా పర్యాటకులు వస్తుంటారు, విదేశీ పర్యాటకులు కూడా వస్తుంటారు. ఇండియాలో మన గోవా బీచ్కి ఏ విధంగా ఎక్కువగా వస్తూ ఉంటారు టూరిస్టులు, విదేశీ ఫారినర్స్, అదే విధంగా విశాఖలోని రుషికొండ సాగర్ తీరానికి కూడా వస్తుంటారు. ఇది మినీ గోవాగా చూస్తుంటారు, మినీ ముంబైగా చూస్తుంటారు. కాబట్టి ఎక్కువగా టూరిజాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా ఉంది. మరోవైపు ఏదైతే రుషికొండ ఆ బీచ్ కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఆ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఉంటే ఎక్కువగా ఆన్లైన్ లో విదేశీ పర్యాటకులు సెర్చ్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఏ బీచ్ సుందరీకరంగా ఉంటుంది, బ్లూ ఫ్లాగ్ ఉన్న బీచ్ కి ఆ క్లీనెస్ట్ క్లీనెస్ట్ బీచ్ గా ఒక సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా టూరిస్టులు వచ్చేందుకు ఆ బీచ్ లో ఆస్వాదించేందుకు ఆనందపడతా ఉంటారు. కాబట్టి అది విశాఖలో ఆ ఉన్న ఏకైక బీచ్ కూడా రుషికొండ సాగర తీరం. సో ఆ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ సంపాదించాలంటే బ్లూ ఫ్లాగ్ ఆ జెండా సంపాదించాలంటే కూడా ఎంతగానో ప్రయాసపడాలి. ముందుగా ఆ విదేశీ పర్యా విదేశీ ప్రతినిధులు వచ్చి ఆ ప్రాంతాన్ని సందర్శిస్తారు. ఇది క్లీన్ గా ఉందా, ఇది సేఫ్ గా ఉందా అని పరీక్షించిన తర్వాతే ఆ బ్లూ ఫ్లాగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో విశాఖకి ఆ బ్లూ ఫ్లాగ్ ఉంది కాబట్టి టూరిజం మరింత అభివృద్ధి చెందింది. విదేశీ ఆ టూరిస్ట్ కూడా ఎక్కువగా వస్తుంటారు. మరోవైపు ఇక్కడ నుంచి వంద కిలోమీటర్ల అరకు ఎక్కువగా వస్తుంటారు. ఇట్లాంటి ఎన్నో అనువైన సహజ సిద్ధమైన ప్రకృతి సోయగాలున్న Visakhapatnam న్ని టూరిజం హబ్ గా చేయాలని చెప్పేసి కూడా ఇప్పుడు పర్యాటక శాఖ ప్రధానంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఎక్కువగా విశాఖ వస్తుంటారు కాబట్టి విశాఖలో ఎన్నో అనువైన ప్రాంతాలు ఉన్నాయి. టూరిజం ఆ, ఇంకా అభివృద్ధి చేయాల్సిన ఆ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఇటీవలే ఆ డబుల్ డెక్కర్ బస్ కూడా ఇప్పుడు టూరిజం శాఖ కందుల దుర్గేష్ నేతృత్వంలో దాన్ని అందుబాటులో తీసుకొచ్చారు. దాన్ని ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు కూడా దాన్ని ప్రారంభించారు. అది ఎక్కువగా విశేషంగా పర్యాటకులను ఆకట్టుకుంటుంది. ఈ టైంలో ఇప్పుడు దసరా సీజన్ ఎక్కువగా బెంగాలీ టూరిస్ట్ విశాఖ వస్తుంటారు. ఖచ్చితంగా కంటిన్యూగా అది ఫుల్ లోడ్ లోనే అన్ని ట్రిప్పులు నడుస్తూ ఉంటే ఏ విధంగా పర్యాటకులు విశాఖ మీద ఆసక్తి కలిగి ఉన్నారో మనం చూడొచ్చు కాకుండా.
దుర్గాప్రసాద్, అలాగే సాగర నగరంలో అబ్బురు పరుస్తున్న గ్లాస్ బ్రిడ్జ్ ఎప్పుడు ప్రారంభం కాబోతుంది?
అది యాక్చువల్లీ ఇరవై ఐదో తారీఖున ప్రారంభించాలి, కానీ కొన్ని ప్రకృతి ఇప్పుడు ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు బట్టి డేట్ మారింది. వచ్చే నెల ఫస్ట్ వీక్ లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖ పర్యటన ఉంది. అది మాక్సిమం ఎనిమిదో తారీఖు లోపు ఆ గ్లాస్ బ్రిడ్జ్ ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఆ విఎంఆర్డీఏ కమిషనర్ చైర్మన్ కూడా ఇటీవల రీసెంట్ గా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే WorldTourismDay సందర్భంగా ప్రత్యేకంగా అడ్వాంటేజ్ సంబంధించిన ఆ టూరిజం డెవలప్మెంట్ చేయాలి. కైలాసగిరిలో అనువైన ప్రాంతం ఉంది. ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ విశేషంగా ఆకట్టుకుంటుంది. అది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిన పరిస్థితి. ఎక్కువ మంది దాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారా అని వేచి చూస్తున్న పరిస్థితి. అట్లాంటిదే ఆ స్కై బ్రిడ్జ్ కావచ్చు, లేకపోతే స్కై స్కైకిలింగ్ లాంటి ఎన్నో అడ్వెంచర్స్ టూరిజం ఉన్నాయి. ఇప్పుడు మరో అడ్వాన్స్ సంబంధించి కొన్ని రెండు రెండు మూడు కొత్త ప్రణాళికలు చేస్తున్నారు. ఇట్లాంటివి ఎన్నో అనువైన కొత్త కొత్త టూరిజం స్పాట్లు కూడా విశాఖలో నెలకొల్పేందుకు ఆ టూరిజం శాఖ ప్రత్యేకంగా కందుల దుర్గేష్ కూటమి ప్రభుత్వం దీని మీద ప్రణాళిక చేస్తుంది. కానీ ప్రభుత్వం అయితే విశాఖ ఆర్థిక రాజధాని అన్నారు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా అభివృద్ధికి ముందడుగు వేయలేని పరిస్థితి. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి విశాఖని ఎక్కువగా స్పాట్ గా ఎంచుకున్నారు. అటు అమరావతి రాజధాని అన్నప్పుడు అమరావతి రాజధానితో పాటు విశాఖను కూడా టూరిజం తో ఏకదాటిగా అభివృద్ధి చేస్తుందా, ఆ గుడ్ will కూడా కూటమి ప్రభుత్వంలో వచ్చింది కూడా మనం చెప్పుకోవచ్చు గగన.
ఎస్ దుర్గా ప్రసాద్, అలాగే విశాఖలో ముందుగానే అంటే గత ప్రభుత్వంలో పర్యాటకులు వచ్చినప్పటికీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్యాటక చాలా అభివృద్ధి చెందింది అని మనం చూడొచ్చు. అలాగే పర్యాటకంగా కొత్తగా చూసినట్లయితే గ్లాస్ బ్రిడ్జ్ కావచ్చు, అలాగే కైలాసగిరి డెవలప్మెంట్ కావచ్చు, దీని దీని పట్ల టూరిస్టులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటున్నారు.
ఖచ్చితంగా గగన, ఇప్పుడు టూరిస్టులు కూడా ఎంతగానో ఆనందం పొందుతున్నారు. ఎందుకంటే గతం ఎవ్రీ ఇయర్ చాలా మంది వస్తూ ఉంటారు. రెగ్యులర్ టూరిస్టులు కూడా విశాఖ వైపు వచ్చి ఉంటారు. ఎందుకంటే ఉత్తరాంధ్ర ఇటు ఒరిస్సా, భువనేశ్వర్ చాలా దగ్గర సమీపం ఉంది కాబట్టి కలకత్తా ఇట్లాంటి ప్రాంతాలు ఎక్కువగా Visakhapatnam రెగ్యులర్ గా వస్తున్న టూరిస్టులు కూడా వస్తుంటారు. అయితే గత ఏడాదికి ఈ ఏడాదికి చాలా డెవలప్మెంట్ అయ్యింది. ఆ గ్రీనరీ ఎక్కువగా పెరిగింది. కైలాసగిరి చూడగానే, గ్లాస్ బ్రిడ్జ్ చూడగానే ఇట్లాంటి ఎన్నో కొత్త కొత్త అడ్వాన్సెస్ పెడుతున్నారు, ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ టూరిస్టులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒకసారి వచ్చి ఆ వెళ్ళిపోయిన సిటీ కాదు, ఇక్కడే ఉండాలి, ఇక్కడే మేము సెటిల్ అయిపోవాలి, అంత ఆ ఆనందంగా అంత ప్రశాంతంగా ఉండే ఈ విశాఖ పరిసర ప్రాంతం కూడా మాకు ఎంతగానో ఇంట్రెస్ట్. ఇట్లాంటి ఎక్కువగా టూరిస్టులు వచ్చేందుకు కూడా ఎక్కువగా మీ గవర్నమెంట్ ఆసక్తి చూపిస్తుంది. ఇట్లా మా ప్రాంతాల్లో మా రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి డెవలప్మెంట్ చేస్తే మేము కూడా చాలా హ్యాపీగా ఉంటాం అని టూరిస్టులు కూడా చెప్తున్న అంశాన్ని మనం చూడొచ్చు గగన.
Yes, thank you for the updates Durga Prasad.